నమస్తే, నేను Priya. Welcome to Satya News. అంకంపాలెంలో నాలుగో విడత ఆసరా కార్యక్రమంలో జన సందోహంలా మారిన సభా స్థలం జగ్గిరెడ్డికి నిండుగా ఆడపడుచుల దీవెనలు అందించారు. అలాగే కొత్తపేట నియోజకవర్గంలో ఆరు వేల మూడు వందల ముప్పై మూడు గ్రూపుల్లో అరవై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మందికి డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం ద్వారా డ్వాక్రా రుణమాఫీ రూపంలో రెండు వందల పంతొమ్మిది పాయింట్ అరవై కోట్ల రూపాయల లబ్ధి. మన పిల్లలకు అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన లాంటి కార్యక్రమాలతో ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చిన జగనన్నే మళ్లీ గెలిపించుకుందాం. ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఆడపడుచులకు విందు ఏర్పాటు చేసి లక్కీ డిప్ ద్వారా బహుమతులు అందజేసి తన అభిమానాన్ని చాటుకున్నారు. మన కొత్తపేట నియోజకవర్గంలో పదిహేడు వేల మందికి ఆడపడుచులకు ఇండ్ల స్థలాలు ఒక తమ్ముడిలా అన్నలా మీకు స్థలం చూపించి రవిక, గాజులు, పసుపు కుంకుమతో పట్టాలు అందజేశామని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. జగనన్న మాట ఇచ్చినట్టు మీ డ్వాక్రా రుణమాఫీ చేశారని, పెన్షన్ కూడా మూడు వేలు చేసి అవ్వాతాతలకు అండగా నిలిచామని అన్నారు.
కష్టం వచ్చినప్పుడు అన్నలాంటి జగన్ గారు ఉండాలి, అంతేనా? కాబట్టి ఆయన ఎంతో మీ అందరి మీద ఎంతో నమ్మకంతో మీ మీ అకౌంట్లకు, ఎందుకంటే మనకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చాలా అన్యాయంగా విభజించారు. ఎందుకంటే లోక్సభ తలుపులు మూసేసి, మీడియా క్లోజ్ చేసేసి మన రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా విభజించిన తర్వాత వారి వారి ఇష్ట ప్రకారంగా వారు విభజన చేసి మనకి ఎటువంటి లబ్ధి లేకుండా మన రాష్ట్రాన్ని విడగొట్టారు. విడగొట్టిన తర్వాత కూడా ఎవరైనా లోక్సభలో ప్లే కార్డులు పట్టుకుని తిరిగారు అంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే రాష్ట్ర విభజన సక్రమంగా జరగలేదు, న్యాయపరంగా జరగలేదని ఎన్నోసార్లు ఆయన వాయిస్ ఎత్తి లోక్సభలో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా విభజన జరిగిన తర్వాత కూడా మొట్టమొదటిసారి టీడీపీ పాలనలోకి వచ్చినప్పుడు వారు వారి వారి ప్యాకేజీలు చూసుకున్నారు కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రజల అభివృద్ధి గురించి కానీ వారు ఏనాడు పట్టించుకోలేదు. ఐదు సంవత్సరాల పాలనలో మీకు ఎంతవరకు లబ్ధి చెందిందనేది మీరు ఒకసారి ఆలోచించుకుంటే మీకు తెలుస్తుంది. రోడ్లు కానీ ఎటువంటి అభివృద్ధి కానీ చేయలేదు వారు. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే అక్క చెమ్మ అక్క అక్క చెల్లెళ్ళకి ప్రామిస్ చేశారో అన్నమాట ప్రకారం మీరు అప్పుల ఊబిలో కూరుకోకూడదని చెప్పేసి ఆయన మీ తరఫున మీ అప్పులన్నీ తీర్చడానికి ముందుకు వచ్చారు. ఇదంతా కూడా మనం ఒకసారి గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే రాజకీయం అనేది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఎందుకంటే మీ ఆఖరి నిమిషంలో, ఎలక్షన్ వచ్చిన ఆఖరి నిమిషంలో ఆయన పసుపు కుంకాలని చెప్పేసి కొంతమందికి వేసి కొంతమందికి వేయకుండా అన్యాయంగా ఆయన ఓట్లు వేస్తారని మీ మీ మనోభావాలతో ఆడుకున్న సంగతి మీ అందరికీ బాగా తెలుసు. కాబట్టి ఈరోజు ప్రతి బడుగు బలహీన వర్గాలు లబ్ధి చెందాలి, వాళ్ళు ఫైనాన్షియల్గా సొసైటీలో తలెత్తుకుని తిరగాలి అనేది ఆయన ముఖ్య ఉద్దేశం. ఈరోజు మీ అందరి సంతో మీ అందరి సంతోషంలో ఆయన కూడా ఆయన సంతోషాన్ని వెతుక్కుంటున్నారు అనేది మీరు మర్చిపోకూడదు. అలాగే ఇక్కడ మనకి తాడేపల్లిలో సీఎం గారు ఉంటే కొత్త
అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారి దగ్గర చాలా చక్కటి స్థానం ఉండి మీ నియోజకవర్గంలో అద్భుతమైనటువంటి అభివృద్ధి పథకాలు, ప్యాకేజీలు తీసుకొచ్చి రకరకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి జగ్గిరెడ్డి గారిని మనం సపోర్ట్ చేసి ఇక్కడ గెలిపించుకుంటే అక్కడ ముఖ్యమంత్రిగా జగన్ అవుతారు. ఈ రాష్ట్రానికి చక్కటి పాలన అవుతుంది. పేదలుగా ఉన్నటువంటి మనందరికీ కూడా సుపరిపాలన మరొకసారి అందేటటువంటి పరిస్థితి ఉందని చెప్పి పేదలను గెలిపించండి అని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మీరందరూ కూడా వచ్చేటటువంటి ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జై జగన్.
పరిస్థితి ఉంది. ఏ మాత్రం మీరు మరి అపోహలకు పోకుండా మరలా ఇంత మంచి చక్కని కార్యక్రమాలు జరిగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నెగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. మరి రాజకీయాలంటే మరి అధికార పార్టీ కాదు, ప్రతిపక్ష పార్టీలు కూడా ఉంటాయి. వారు కూడా మన మీద పోటీకి దిగుతారు. మరి వారు కూడా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో మాటలు కూడా చెబుతూ ఉంటారు. మా సందర్భంగా ఒక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతున్నాను. ఒక్కసారి కొద్దిగా సైలెంట్గా ఉండండి అమ్మ అందరూ ఒకేసారి, ఎందుకంటే ఇదంతా కూడా చాలా వ్యయ ప్రయాసాలు కూర్చి మరి జగ్గిరెడ్డి గారు ఏ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో కూడా ఎక్కడా జరగని విధంగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక చోటకి చేర్చి మిమ్మల్ని గౌరవించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు అందరూ కూడా సైలెంట్గా ఉండి, అమ్మ యానిమేటర్స్ సైలెంట్ ఉండి ఇక్కడ చెప్పే విషయాలు మీరు వినాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. మరి ఒక్కసారి రెండు వేల పద్నాలుగో సంవత్సరానికి వెళ్దాం. మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నికల్లో హామీలో భాగంగా పాపం మీరు ఎవరు కూడా మీరు డ్వాక్రా రుణమాఫీ చేయమని ఎక్కడ ఉద్యమం చేయలేదు, ఎవరిని అడగలేదు. అడిగారా లేదా?
ఆయన గురించి నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీ అందరు కూడా మీ ఇంట్లో వ్యక్తిగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా ఆయన ఇక్కడ ఉంటున్నారు. మీ అందరి మీ కొత్తపేట అభివృద్ధిలో ఆయన వంతు సీఎం గారు యాభై శాతం అయితే జగ్గిరెడ్డి గారు ఇంకొక యాభై శాతాన్ని పూర్తి చేస్తున్నారు. అలాంటి ఆయన్ని మనం తప్పకుండా ఓటేసి గెలిపించుకోవాలి. ఇక్కడ జగన్ జగ్గిరెడ్డి గారిని గెలిపించుకోవాలి, ఇక్కడ మనం సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా అమ్మా ఇది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఒకటి, మన కుటుంబ పరిస్థితి ఇప్పుడు ఏంటి, ఐదు సంవత్సరాల క్రితం ఏంటి అనేది మీరు ఖచ్చితంగా ఆలోచించుకుని దాని ప్రకారమే మనకి మంచి ఎవరు చేస్తున్నారు, మన అభివృద్ధి కోసం ఎవరు పాటు పడుతున్నారు. ఈరోజు రాష్ట్రానికి మీ అందరికీ రెండు వేల ఐదు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మీ మీ అకౌంట్లోకి వేశారు అంటే మీరే ఆలోచించండి ఎవరు ముఖ్యం ఆయనకి అనేది. కాబట్టి మీ అందరూ కూడా దయించి ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఆయనకి ఓటేసి గెలిపించాలని. ఎందుకంటే ఈరోజు ఆయన రాకూడదు మన దగ్గరికి ఓటేయమని, మనం వాలంటరీగా వెళ్ళి మనం ఆయనకి ఓటేయాలి. ఎందుకంటే ఆయన మనకి అన్నగా తమ్ముడుగా అన్ని విధాలా మనతో ఉంటున్నారు కాబట్టి. కాబట్టి మీ అందరు కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్పను, కాకపోతే జగ్గిరెడ్డి గారిని అలాగే.